ఇక్కడికి విచ్చేసిన నా ఈడిగ కుల బాంధవులకు, నా రక్త బాంధవులందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన కేఈ ప్రభాకర్ ఎమ్మెల్సీ గారికి, మన గౌడ స్టేట్ కార్పొరేషన్ వీరంకి గురుమూర్తి గౌడ్ గారికి, ఇంతటి చక్కటి అవకాశం కల్పించి ఇంతమంది మన విద్యార్థులందరికీ కూడా పురస్కార అవార్డులు లక్షల రూపాయలు అందజేస్తున్న హిందూపురం ఈడిగా గౌడ సంక్షేమ సంఘం ఇక్కడ అధ్యక్షులు వారు రామకృష్ణప్ప అయితేనేమి, ఇక్కడున్న పుల్లారెడ్డి అయితేనేమి, శేఖర్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా 30 సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తూ ఇంత ఘనంగా ఈడిగా ప్యాలెస్ అని నిర్మించడము నేను ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదని సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే 30 సంవత్సరాల్లో ఎన్నో ఒడిదొడుకులతో ఇంత పెద్దటి కమ్యూనిటీ హాల్ నిర్మించి ఇంత లక్షల రూపాయల్లో ప్రోత్సాహం అందిస్తున్నారంటే నిజంగా ఈడిగ సంఘానికి ఇక్కడ నిర్వహిస్తున్న హిందూపురం జిల్లా పెద్దలందరికీ కూడా నేను శిరస్సు ఉంచి సుమాంజలు అర్పిస్తున్నాను. ముఖ్యంగా ఇకపోతే పిల్లలు ఈనాటి బాలలే రేపటి పౌరులు అన్న ఒక నెహ్రూ గారు ఆనాడే పిల్లలంటే ఎంతో ఇష్టంగా మీ అందరికీ కూడా ఎన్నో చెప్పారు. ఇక పిల్లలు ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్న చెప్పినట్లు అందరూ కూడా తల్లిదండ్రులు ఎంతో కృషితో ఎంతో కష్టపడి నా కూతురు నా కొడుకుని ఒక ఉన్నత శిఖరాల్లో చూడాలి, నాకు చదువు అబ్బలేదని వాళ్ళ ఒక పూట పస్తులుండి మిమ్మల్ని చదివిస్తారు. అవి గుర్తు పెట్టుకొని మీరందరూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యం దిశగా అడుగులేసినప్పుడే, ఆ లక్ష్యాన్ని సాధించినప్పుడే మనము కమ్యూనిటీకి అయితేనేమి, మన కులానికి అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈనాడు మన కమ్యూనిటీ వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇంతమందికి సహాయం చేయగలుగుతున్నాం. నేను కూడా సహాయం చేసే స్థితికి పోవాలని మీరు విద్యార్థులందరూ కూడా ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా వేడుకొని చెప్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది చదువు అబ్బక ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆర్థికంగా ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండొచ్చు, రాజకీయవేత్తలు ఉండొచ్చు. వారికి ఎప్పుడో అప్పుడు ఒక ఫ్రెండో ఎవరో ఒకరు మోసం చేస్తే సర్వస్వం కోల్పోతారు. అదే సరస్వతి ఒకటే అబ్బితే సరస్వతిని ఎవరూ దొంగలించలేరు. సరస్వతి ఉంటే లక్ష్మి మీ అందరి ఇళ్లకు కూడా తలుపు తడతారు. కనుక ప్రతి ఒక్కరు విద్యను అభ్యసించి ప్రతి ఒక్కరు ఉన్నతమైన శిఖరాలకు చేరాలి. మన గౌడ బిడ్డలందరూ కూడా ఈనాటికి రాష్ట్రంలో రెక్కాడితే డొక్కాలని కార్మికులు చాలామంది ఉన్నారు. నేను మొన్ననే విజయవాడకి వెళ్తే వీరంకి గురుమూర్తి అన్నకు ఎంతోమంది కార్మికులు వచ్చి అన్న చెట్టు ఎక్కి నడుములు ఇరిగిపోయాయి, ఎంతోమంది చనిపోయామంటే స్టేట్లో అందరి డేటా తీసుకోండి, నేను ఒక వారంలో కమిషన్ని కలుస్తా, మనందరికీ న్యాయం జరిగే వరకు పోరాడతా, నా కులంలో ఏ ఒక్కరు అన్యాయం జరగకూడదని గురుమూర్తి అన్న గారు రాష్ట్రంలో ఉన్న కార్మికులందరూ.
అందరి బాధలు వినిపించేకి మన కమ్యూనిటీకి, మన ప్రభుత్వానికి సారథిగా వ్యవహరిస్తున్నారు గురుమూర్తి అన్న గారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ సంఘంలో ఎంతో మంది ఉన్నారు. మనకి ఇంత పెద్ద సంఘం, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు. మనకి ఏం కాదు, ఎవరికి ఏం జరిగినా వారికి ఏదో జరిగిందని మీరు అస్వస్థత వదిలి నా కమ్యూనిటీకి అన్యాయం జరిగింది ఎవరికెవరు ఎక్కడెక్కడ ఖండిస్తే మన జోలికి ఎవరు రారు. వాళ్ళు ఈడిగ బిడ్డలు, వాళ్ళ కత్తికి పదును ఎక్కువ, వాళ్ళకు దమ్ము ఎక్కువ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ భయపడతారు. కలిసికట్టుగా అందరూ ఉంటే ఈ హిందూపురంలో ఈడిగ ప్యాలెస్ నిదర్శనం. కానీ అందరూ కలిసికట్టుగా ఉండాలని ప్రతి ఒక్కరికి సవినయంగా కోరుచున్నాను. జై ఈడిగ, జై జై ఈడిగ అని చెప్పి.